సినిమా ఎలా వచ్చింది?
బాగుందన్న బాబు.
ఏం స్టోరీ ఎలా అనిపించింది? సినిమా ఎలా అనిపించింది? అన్న, సినిమా ఎలా అనిపించింది?
బాగుందండి, చాలా బాగుంది.
అంటే కొత్త స్టోరీ ఎలా అనిపించింది?
హైందవ ధర్మం గురించి
ఎలా అనిపించింది అన్న స్టోరీ?
సినిమా మామూలుగా కాదు, కళ్ళు బయలు కమ్ముతాయి ఒక్కొక్క చూడలేము, ఏం చెప్పాలో తెలియదు అసలు. అబ్బో రక్తాలు ఏర్లే పారుతాయి.
అంటే అంటే ఏంటన్నా సినిమా బాగా సినిమా బాగున్నట్టే అన్న చెప్పండి సినిమా.
మీరు ఏం అడగాలనుకుంటున్నారు?
చెప్పండి అన్న, సినిమా ఎలా అనిపించింది?
ఏంటి సినిమా ఎలా ఉందా? అఖండ విశ్వరూపం. బాలయ్య బాబు ఇప్పుడు నేను చూసారా ఇలాంటి విశ్వరూపం? వామ్మో, మైండ్ ప్రతి ఒక్కడు పూసుకుని తిరగడమే బయట.
అలా మ్యూజిక్ ఎలా అనిపించింది? మ్యూజిక్ ఎలా అనిపించింది? తమన్న గారి మ్యూజిక్
మ్యూజిక్ బుర్రపాడు, బుర్రపాడు అనేది చూసారా? బుర్రపాడు, జై బాలయ్య, జై బాలయ్య, అది అట్లా ఉండదు.
అలా చెప్పండి, సినిమా ఎలా ఉంది?
సినిమా బాగుంది,
అంటే మ్యూజిక్
సినిమా బ్లాక్ బస్టర్ ఏం కాదు, బాగుంది చూడటానికి అంతే.
బాగుంది,
అంటే అఖండ వన్ బెటర్ లేదా అఖండ టూ బెటర్ అండి? అఖండ అఖండ వన్ కూడా వచ్చింది కదా, అది బెటర్, ఇది అంతగా లేదంటారా?
అఖండ వన్నే బాగుంది,
అంటే ఏం మిస్ అయిందంటారు?
పర్వాలా. ఏం మిస్ అయిందని చెప్పలేము, బట్ ఓవరాల్ గా బాగుంది అంతే,
బాగుంది, బాగుంది.
అంటే యాక్షన్ ఏమైనా ఎక్కువైందండి ఈ సినిమాలో?
బాగుంది అంతే. ఇంకా నో కామెంట్స్.
చెప్పండి చెప్పండి చెప్పండి, సినిమా ఎలా అనిపించింది?
ఏం చెప్పేది ఏం లేదన్న, బోయపాటి కనపడితే ఫ్యాన్స్ అందరూ బోయపాటిని తాండవం అని చెప్పిస్తారు అంతే. ఇంకా ఏముందన్న అందులో?
అసలు ఏంటి స్టోరీ ఏంటన్నా? స్టోరీ
ఏమీ లేదు, ఏమీ లేదు,
అంతేనంటారా? బీజం బీజం కూడా ఈసారి బాగాలేదంటారు.
ఏమీ లేదు.
బాల బాలయ్య ఫ్యాన్స్ కి డిసప్పాయింట్ అంటారు.
బాలయ్య ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్.
ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి కదా ట్రైలర్ కానీ ట్రైలర్ కానీ.
ఏ ఎంత ఎక్కువ ఉన్నా సరే అసలు ఏం లేదు. బాలయ్య బాబు ఒక్కడే లాక్కొచ్చాడు ఎంతో కొంత,
ఓవరాల్ సినిమా గురించి ఏం చెప్తారు?
ఆయన కోసం రావటమే, బాలయ్య బాబు కోసం రావటమే.
అంతేనంటారు. అంటే స్టోరీ ఏం లేదండి అసలు.
ఏం లేదు,
అలా ఎలా అనిపిస్తుంది స్టోరీ సినిమా?
ఏం లేదన్న సినిమాలో.
అన్న చెప్పండి, సినిమా ఎలా అనిపించింది?
విషయం లేదన్న సినిమాలో, అనుకున్నంత లేదు సినిమా.
అంటే మంచి హైప్ వచ్చింది కదా ట్రైలర్లో కానీ ట్రైలర్లో కానీ.
ట్రైలర్ లో ఉంది కానీ మూవీలో అంత లేదన్న.
ఓకే, ఏం మిస్ అయిందంటారు మూవీలో?
మూవీలో కొద్దిగా బాలయ్య బాబు యాక్షనే ఉంది భయ్య, ఇంకేం లేదు.
స్టోరీ ఏం లేదండి.
స్టోరీ ఏంటంటే
ఎలా అనిపించింది సార్ సినిమా?
ఎరగదీశాడు సినిమా, ఎరగదీశాడు, మామూలు కాదు,
ఓకే, అంటే స్టోరీ ఎలా అనిపించింది సార్ స్టోరీ?
బ్రహ్మాండంగా ఉంది సార్. దేవుడి స్టోరీ పక్కరండి, నంబర్ వన్గా తీశాడు స్టోరీ. అసలు మేకప్ ఏంటంటే ఎరగదీసేస్తుంది ఆయన. బాలకృష్ణ చూస్తే మత్తి పోయింది.
అంటే సనాతన ధర్మం గురించి,
సనాతన ధర్మమే అండి, బ్రహ్మాండంగా ఉంది సనాతన ధర్మం.
అంటే ఇప్పుడు అంతా ఇండియా అంతా కూడా ఇప్పుడు ఆ విషయాలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి, దానికి తగ్గట్టుగానే బాగా కనెక్ట్ అవుతారండి.
చక్కగా కనెక్ట్ అయింది, బ్రహ్మాండంగా ఉంది.
అలాగే యాక్టింగ్ కానీ గెటప్స్ కానీ,
అబ్బో అసలు బాలకృష్ణ పట్టుకోలేమండి బాబు. అయ్యో అయ్యో అసలు ఆ ఏజ్లో అది ఎరగతీస్తున్నారు కదా నాయన, బ్రహ్మాండంగా సూపర్
అలాగే అలాగే తమన్ గారి బీజిఎం ఎలా అనిపించిందండి?
బాగా చేశాడండి. మ్యూజిక్ ఎరగతీసాడండి.
సో బాలయ్య ఫ్యాన్స్
గ్రాఫిక్స్ మటుకి బ్రహ్మాండం. గ్రాఫిక్స్ ఎవరు చేశారో కానీ అద్భుతంగా చేశాడండి అతను.
అందరూ బాలయ్య ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉందా ట్రైలర్?
బ్రహ్మాండం, దానికన్నా వంద రెట్లు ఎక్కువ ఉంది.
సో మంచి కలెక్ట్ చేస్తారంటే సినిమా
బ్రహ్మాండ కలెక్షన్ వస్తుందండి, సూపర్, చూసే పని లేదు, బ్రహ్మాండంగా కూడా movie.
దాని బ్లాక్. Okay right, thank you.
Okay, thank you.
అలా చెప్పండి అన్న, సినిమా ఎలా అనిపించింది?
నా సినిమా కన్నా ఇది మన సనాతన ధర్మం మీద మంచి సినిమా తీశారు బోయపాటి గారు. జై బాలయ్య.
అంటే అంటే ఏమనిపిస్తుంది స్టోరీ ఎలా?
నో,
అలా చెప్పండి అన్న, సినిమా ఎలా అనిపించింది? T G R media T G R media T G R
ఏమిటండి cinema బాగుందండి. బాలయ్య యాక్టింగ్, బాలయ్య వయసులో గారి యాక్టింగ్ బాగా చేశాడు. సమాజం గురించి బాగా చెప్పాడు. సబ్జెక్ట్ మన డైరెక్షన్ బాగుంది, బోయపాటి డైరెక్షన్ బాగుంది, మూవీస్ బాగుంది.
అంటే ఇప్పుడంతా ఈ సినిమాలో సనాతన ధర్మం అంటున్నారు, ఇప్పుడంతా కూడా ఇండియా వైజ్ గా ట్రెండ్ అవుతుంది అనమాట ఈ యొక్క సనాతన ధర్మం గురించి. అందులో రియలిస్టిక్ గా ఉందండి, బాగా కనెక్ట్ అవుతారా?
కరెక్ట్గా ఉంది. సనాతన ధర్మం గురించి కరెక్ట్గానే ఉంది.
కరెక్ట్గా
సో బాలయ్య ఫ్యాన్స్ మంచి కిక్ మంచి కిక్ ఇస్తుంది ఈ సినిమా.
మేమైతే
దైవం
బాగుందండి, చాలా బాగుందండి.
సార్ చెప్పండి సార్, ఎలా అనిపించింది సార్ సినిమా?
అసలు భారతదేశం అంటే దేవుడు దైవం అనేది బాగా చూపించారు. అది భారతదేశం అంటే ఆ దేవుడి మీద ఉన్న నమ్మకం మూలనే భారతదేశం అంత గొప్ప దేశం తయారుగా చూపించారండి.
సో మంచి హిట్ కొడుతుందంట బాలయ్య గారు.
బాగుంది. బాలయ్య గారు బాగా యాక్ట్ చేశారు.
అలాగే తమన్ గారు బీజిఎం ఎలా అనిపించింది సార్?
సో
బాలయ్య అంటేనే
మిగతా వాళ్ళందరూ కూడా బాగా యాక్ట్ చేశారు. అందరూ ఎవరి కాళ్ళు.
thank you sir, thank you. Cinema ఎలా అనిపించింది చెప్పండి?
బాగుంది, బాగుందన్న, బాగుందన్న.
సినిమా ఎలా అనిపించింది అంటే బాగుంటే స్టోరీ ఎలా అనిపించింది? స్టోరీ
సనాతన ధర్మం గురించి బాగుంది.
అంటే కొంతమంది స్టోరీ ఏం లేదు, సో అలాగే బీజిఎం కూడా చాలా చెత్తగా ఉంది అంటున్నారు కొంతమంది.
బీజిఎం ఎక్సలెంట్గా ఉందన్న.
ఓకే, అంటే వన్ బాగుందా టూ బాగుందండి?
నేను వన్ చూడలేదన్న,
మొత్తం బాలకృష్ణ మంచి హిట్ అంటారు ఈ సినిమా. బాలకృష్ణ మంచి హిట్ పడుతుంది ఈ సినిమాతో.
హిట్ పడుతుంది.
Thank you. Cinema ఎలా అనిపించింది? అంటే స్టోరీ స్టోరీ ఎలా ఉందన్న? అంటే యాక్షన్ తప్ప స్టోరీ లేదంటున్నారు సినిమాలో. చెప్పండి, సినిమా ఎలా అనిపించింది? సినిమా ఎలా అనిపించింది? అలా సినిమా ఎలా అనిపించింది? సినిమా ఎలా అనిపించింది? జస్ట్ సార్ చెప్పండి సార్, మీకు మీకు ఏమనిపిస్తుంది చెప్పండి సార్. సినిమా ఎలా అనిపించింది?
సినిమా సూపర్ ఉంది. బాలయ్య బాబు ఎరగదీశాడు.
అంటే స్టోరీ ఎలా అనిపించింది సార్?
స్టోరీ కూడా మన భారత అది కుంభమేళా దాని నుంచి సనా భారత సనాతన ధర్మం గురించి బాగా చెప్పారు.
సనాతన ధర్మం అంటే ఈ మధ్య బాగా ఇండియాలో ట్రెండ్ అవుతుంది కదా ఈ సనాతన ధర్మం గురించి వైరల్ అవ్వడం, దాన్ని కనెక్ట్ కనెక్ట్ అవుతారు బాగా.
అవునవును, కొన్ని బాగా కనెక్ట్ అవుతారు హిందూస్కి.
అలాగే బీజం
ఒక మంచి ఎపిక్ మూవీ.
అలాగే బీజిఎం ఎలా అనిపించింది తమన్ గారి బీజిఎం?
అసలు బీజం ఎరగదీశారు మూవీలో.
ఓకే, బాలయ్య గారి గెటప్స్ కానీ
బాలయ్య బాబు అఖండ గెటప్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీ.
ఎక్కడ కనెక్ట్ అయ్యారు సార్ సినిమాకి?
సినిమాకి కుంభమేళాలో ఏదైతే మన భారతీయులకి సెంటిమెంట్ అనుకుంటామో దాన్ని వేరే వాళ్ళు దాన్ని అక్కడ వైరస్ కలపటం, దాని నుంచి వీళ్ళు దానికి యాంటీడోట్ తయారు చేయటం, అది బాగా కనెక్ట్ అవుతుంది.
సో అంటే ఎక్స్పెక్టేషన్ అంటే ట్రైలర్ లో కానీ ట్రైలర్ లో కానీ ఎక్స్పెక్టేషన్ బాగా పెంచేసింది అక్కడ ఆ రేంజ్ లో ఉందంటారా?
అవును, ఇంకా ఎక్స్పెక్టేషన్స్ మించింది మూవీ.
సో ఈ సినిమా మంచి బ్లాక్ బస్టర్ అంటారా?
Super duper blockbuster Balayya.
జై బాలయ్య.
జై జై బాలయ్య.